Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో హోమ్ మేడ్ రైజిన్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ ఎండు ద్రాక్షల్ని మనం చాలా రకాల స్వీట్ రెసిపీలలోకి వాడుతూ ఉంటాం కదా, బయట ఎంతో రేటు పెట్టి కొంటూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లోనే ఎంతో హెల్తీగా అండ్ సులభంగా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దామండి. ముందుగా అయితే నేను ఇక్కడ కేజీ ద్రాక్ష పళ్ళు తీసుకున్నాను, తెల్లవి తీసుకున్నానండి. ఇవే తీసుకోవాలని ఏమీ లేదు, నల్ల ద్రాక్షలైనా తీసుకోవాలి. విత్తనాలు లేని ద్రాక్ష పళ్ళు తీసుకోవాలన్నమాట. బాగా లావుగా కండపట్టిన ద్రాక్షలు తీసుకుంటే మనకి ఎండు ద్రాక్ష కూడా ఆ విధంగానే వస్తాయి. కొంచెం పొడవుగా ఉండి ఇలా బాగా లావుగా ఉన్న ద్రాక్ష పళ్ళు తీసుకున్నానండి. సో వీటినైతే కొంచెం ఉప్పు వేసి ముందుగా 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఉప్పు వేసి కడగడం వల్ల వీటిపైన ఉండే క్రిమి కీటకాలు ఏవైనా రసాయనాలు ఉన్నా కూడా మొత్తం పోతాయి. సో అలా కడిగి పెట్టుకున్న తర్వాత కడాయిలో ఈ ద్రాక్ష పళ్ళు వేసి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసి 8 నుంచి 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించాలండి. మూత పెట్టేసి ఒక 8 నుంచి 10 నిమిషాల లోపు హై ఫ్లేమ్లో ఉడికించేసారంటే మనకి ఇక్కడ కలర్ చేంజ్ అయిపోయాయి చూడండి. ద్రాక్షలు అనేవి లైట్ ఎల్లో కలర్ లాగా వచ్చాయన్నమాట. అలాగే డబల్ సైజ్కి వచ్చాయన్నమాట. ఇలా ఉబ్బితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నీళ్ళన్నీ కూడా వంపేసి తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని ఆరబెట్టండి. ఇలాగా ఒక 3 లేదా 4 రోజుల పాటు బాగా ఎండలో పెట్టాలి. అలా చేయడం వల్ల మనకి ఎండు ద్రాక్షలు రెడీ అయిపోతాయి. ఒకవేళ ఇలా డైరెక్ట్గా పెట్టొద్దు, దుమ్ము పడుతుంది అన్నట్లు అనుమానం ఉంటే కనుక ఏదైనా పెద్ద బేసన్లో ఈ ద్రాక్ష పళ్ళను వేసి పైన పల్చడి చున్నీతో కట్టేసేయండి. అప్పుడు మనకి దుమ్ము ఏమీ పట్టకుండా రెడీ అయిపోతాయి అన్నమాట. నేను తీసుకున్న ద్రాక్ష సైజు కూడా లావుగా ఉంది కాబట్టి 4 రోజులు టైం పట్టిందండి. ఒకవేళ చిన్న సైజులో ఉన్న ద్రాక్ష పళ్ళు అయితే 2 రోజుల్లోనే రెడీ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ టెక్స్చర్తో బయట షాప్స్లో కొన్నట్టే ఉన్నాయన్నమాట ఎండు ద్రాక్షలు అనేది. మీరే గమనించవచ్చు, పర్ఫెక్ట్ టెక్స్చర్ కలర్ కూడా వచ్చాయన్నమాట. సో ఇలాగా మనం తక్కువ ఖర్చుతో ఇంట్లోనే హెల్తీగా అండ్ హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను తీసుకున్న కేజీ ద్రాక్ష పళ్ళకి పావు కేజీ ఎండు ద్రాక్షలు వచ్చాయండి కరెక్ట్గా. సో అలా మీరు ఆలోచించుకోవచ్చు. ఒకేసారి ఒక సంవత్సరానికి సరిపడా ఎండు ద్రాక్షలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, ఏమీ పాడవ్వవు అనమాట. తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చాలా టేస్టీగా ఉండే రైజిన్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఎంతో హెల్దీ అండ్ హైజీనిక్గా ఇంట్లోనే మనము రైజిన్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. వీటిని చాలా రకాల పిండి వంటల్లో వాడుతూ ఉంటాము, స్వీట్ రెసిపీస్లలో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వచ్చేది ఎండాకాలం కాబట్టి చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.